ప్రముఖ రచయిత గొల్లపూడి మారుతీరావు గారి ఎలిజీల నుండి కొన్ని వాక్యాలు. మనిషి నోట్లో పెట్టుకున్న అన్నం రుచి ఎరగడం లేదు. జేబులో ఉన్న కరెన్సీ సుఖాన్ని మరగడం లేదు. మనిషి నడవడం లేదు. సుఖాన్ని గుర్తుపట్టడం లేదు. కనీసం దుఃఖాన్ని అయినా విశ్రాంతిగా పుక్కిట పట్టడం లేదు. జీవితంలో పెద్ద అదృష్టం ఆనందించడం కాదు, విషాదాన్ని మన హక్కులాగా అనుభవించడం. కన్నీరు ఉపశమనం, విడుదల, దానికి విశ్రాంతి పెట్టుబడి, నిలబడే తీరుబాటు మొదటి షరతు. మనిషి పరిగెత్తుతున్నాడు. కష్టాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, అభిరుచిని, ప్రేమని, అనుభూతిని, విశ్రాంతిని, విలువల్ని, కనీసం తినే ఆహారంలో రుచిని గుర్తుపట్టలేనంత వేగంగా పరిగెత్తుతున్నాడు.